Hi, this is Doctor Shailaja, sports physiotherapist. ఈ రోజు మనం ఒక కామన్ సమస్య గురించి మాట్లాడుకుందాం, నడుము నొప్పి. నడుము నొప్పి అనేది ఇప్పుడు కామన్ గా అందరిలో చూస్తున్నాం. అసలు నడుము నొప్పి రావడానికి కారణాలు ఏంటి, ప్రతి నడుము నొప్పి సయాటికా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. చాలా మంది ఏంటంటే నడుము నొప్పి రాగానే అమ్మో మాకు సయాటికానేమో, లేదంటే డిస్కులు అరిగిపోయాయేమో అని అనుకుంటారు. కానీ కాదండి, ప్రతి నడుము నొప్పి సయాటికా కాదు. సో నడుము నొప్పి రావడానికి ముఖ్యంగా మూడు కండిషన్స్ అయితే ఉంటాయి. సో ఆ కండిషన్స్ ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. First disc bulge. Disc bulge అనేది ఏంటంటే చూడండి, ఇది మన స్పైన్, మన వెన్నెముక. మన వెన్నెముక మధ్యలో తెల్లగా జెల్లీలాగా ఉంటదన్నమాట. దీన్నే డిస్క్ అంటారు. ఈ డిస్క్ అనేది పక్కకు వచ్చి పక్కనున్న నరాల మీద ఒత్తిడి జరిగినప్పుడు అయినప్పుడు ఒక లాగా పెయిన్ వస్తుంది అనమాట. దీన్నే డిస్క్ బల్జ్ అంటారు. ఇది ఎక్కువగా ఎవరిలో వస్తుందంటే ఎక్కువసేపు గంటలు గంటలు కూర్చున్న వాళ్ళలో, లేదంటే ముందు వంగి వెయిట్ లిఫ్ట్ చేసే వాళ్ళలో, లేదంటే సడన్ గా ట్విస్ట్ అవుతారు కదా, ట్విస్ట్ అయ్యే వాళ్ళలో ఎక్కువగా ఈ డిస్క్ బల్జ్ అనేది చూస్తాం. సయాటికా అనేది ఒక నరం అనమాట. ఇది మన నడుము దగ్గర నుంచి కాళ్ళ వరకు సప్లై చేస్తుంది. ఎప్పుడైతే ఈ సయాటికా నరం అనేది ఒత్తుకుంటుందో లేదా ఇరిటేట్ అవుతుందో అప్పుడు ఈ సయాటిక్ నర్వ్ పెయిన్ అనేది వస్తుంది అనమాట. పెయిన్ ఎలా ఉంటుందంటే మన నడుము దగ్గర నుంచి అరికాళ్ళ వరకు జాలు, తిమ్మిర్లు, మంటలు అనేది చూస్తాం. దీన్నే సయాటిక్ నర్వ్ పెయిన్ అంటారు. పైరిఫార్మిస్ సిండ్రోమ్. పైరిఫార్మిస్ అనేది ఒక మజిల్ అన్నమాట. ఇది సయాటిక్ నర్వ్ పైన ఉంటుందన్నమాట. ఇది ఎప్పుడైతే ఇది ఎప్పుడైతే ఈ పైరిఫార్మిస్ మజిల్ అనేది టైట్ అయిపోయినప్పుడు, అంటే టైట్ అయిపోయినప్పుడు లేదా గట్టిగా అయిపోయినప్పుడు అప్పుడు సయాటికా నరం మీద ఒత్తిడి జరుగుతుంది. దానివల్ల పెయిన్ వస్తుంది. దీన్నే పైరిఫార్మిస్ సిండ్రోమ్ అంటారు. ఇది ఆల్మోస్ట్ సయాటికా లానే ఉంటది, కానీ సయాటికా కాదు. దీన్నే సూడో సయాటిక్ నర్వ్ పెయిన్ అంటారు అనమాట. దీంట్లో పైరిఫార్మిస్ కి సయాటికాకి డిఫరెన్స్ ఏంటంటే సయాటికాలనేమో ఓన్లీ సయాటిక్ నర్వ్ మాత్రమే ఇన్వాల్వ్ అవుతుంది. దీంట్లో పైరిఫార్మిస్ లో ఏంటంటే పైరిఫార్మిస్ మజిల్ ఇన్వాల్వ్ అయ్యి వచ్చే పెయిన్ ని పైరిఫార్మిస్ సిండ్రోమ్ అంటారు. డిస్క్ బల్జ్ అనేది ఎక్కువగా ముప్పై నుంచి యాభై ఏళ్ల వయసు మధ్యలో వాళ్ళకి ఎక్కువగా చూస్తారు. పది నుంచి నలభై శాతం మందిలో జీవితంలో ఒక్కసారైనా సయాటికా నొప్పిని ఎక్స్పీరియన్స్ చేస్తారు. అలాగే పైరిఫార్మిస్ సిండ్రోమ్ కూడా ఆరు నుంచి ఎనిమిది శాతం మందిలో చూస్తాం.